ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ గురించి చర్చ జరుగుతూ ఉంది. ఆయన చెప్పిన డేటా గురించి, పూర్తి స్థాయిలో మద్యం కేసులు వాస్తవాలు ఏంటి, చంద్రబాబు నాయుడు గారి హయాంలో మద్యం ద్వారా గవర్నమెంట్కి ఎంత ఆదాయం వచ్చింది, కన్జంప్షన్ అనేది ఎంత పెంచారు, అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కన్జంప్షన్ అనేది ఎంత తగ్గింది, పూర్తి స్థాయిలో మద్యం అనేది గవర్నమెంటే అమ్మింది, ఇక లంచాలకు ఎక్కడ తావుంది, ప్రతి అంశం కూలంకుషంగా జనాలకు అర్థమయ్యేటట్టు విత్ డేటా సోర్సెస్తో సహా చెప్పాడు. ఇక దాని మధ్య పూర్తి స్థాయిలో దాని మధ్య చర్చ జరుగుతున్న వేళ ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ అయిపోయిన కొద్దిసేపటికే ఆ వీడియోలు కూడా బయటికి రాగానే ఇంకా దీని మీద పెద్ద ఎత్తున మళ్ళీ చర్చ జరుగుతూ ఉంది. అదేంటంటే జ్యోతుల నెహ్రూ గారు ఒకరు, తర్వాత మాడుగుల ఎమ్మెల్యే ఎక్స్ పెందుర్తి తరపున ఉన్న ఆయన పేరు రోజా గారిని గతంలో నానా మాటలు అన్నారు చూడండి, బండారు సత్యనారాయణ గారు, వీళ్ళిద్దరు ఈరోజు మాట్లాడిన మాటలు పెద్ద వైరల్ అవుతూ ఉన్నాయి. మినీ మహానాడులో ఆయన వాళ్ళిద్దరు మాట్లాడిన మాటలు ఏంటంటే, ఒకటి జ్యోతుల నెహ్రూ గారు ఉండి పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ అనేది అసంతృప్తికి లోనవుతూ ఉన్నారు, జనసేన పార్టీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. గతంలో మనం సిపిఐ సిపిఎంని ఏ రకంగా వాడుకొని వదిలేసాం, అట్లా పూర్తి స్థాయిలో జనసేన అట్లా వాడుకొని వదిలేయాలి, కానీ జనసేనకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తే మన పార్టీ క్యాడర్ అనేది అసంతృప్తికి లోనవుతూ ఉన్నారు. జనసేన పార్టీ పేరు ఎత్తకపోయినా కానీ జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడికి ఈ మధ్య 2 పదవులు ఇచ్చారు, 2 చైర్మన్, బ్యాంక్ చైర్మన్ ఒకటి, తర్వాత ఇంకో చైర్మన్ పోస్ట్. ఒక వ్యక్తికి 2 పోస్టులు ఏంటి, ఎలా ఇస్తారు మీరు? అదే మన పార్టీ క్యాడర్ ఉన్న వ్యక్తులకు మనకే ఇవ్వచ్చు కదా. ఇంతకుముందు యనమల రామకృష్ణుడు అధ్యక్షతన మనం ఎమ్మెల్యేలు అందరూ భేటీ అయ్యేవాళ్ళం మా జిల్లా సంబంధించి. ఇప్పుడు అసలు ఆ యనమల రామకృష్ణుడు గారి ప్రిఫరెన్స్ తీసి పక్కన పెట్టారు, కనీసం భేటీ కూడా జరగట్లేదు, కనీసం కార్యకర్తలు ఏదో వెళ్తున్నా కూడా అర్థం కావట్లేదు అని చెప్పి యనమల రామకృష్ణుడు గారి పేరెత్తి, అంటే ఆయన కూడా ఆల్రెడీ అసంతృప్తిలోనే ఉన్నాడు, ఇంకా ఆయన పేరెత్తి మరి ఈయన పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారికి ఒకటే హెచ్చరిక చేశారు. అదేంటంటే ఇదే కానీ కొనసాగితే మన పార్టీ గతంలో సిపిఐ సిపిఎం లాగా మనల్ని నట్ట మింగేసింది, రేపు పొద్దున్న జనసేన మనల్ని నట్ట మింగేసినా కూడా ఆశ్చర్యం లేదన్నట్టుగా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ తర్వాత వెంటనే ఈయనది వీడియో బయటికి రాగానే మళ్ళీ మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ గారి వీడియో బయటకు వచ్చింది. అదేంటంటే ఆయన క్లియర్ కట్గా చెప్పింది ఏంటి, ఒక నియోజకవర్గానికి ఏమో 7 కోట్లు ఇస్తారు, ఇంకో నియోజకవర్గం మాదేమో మా నియోజకవర్గానికి 3 కోట్లు ఇస్తారు. మంత్రి గారిని అడిగినా కూడా ఇంకా మాకైతే ఇవ్వట్లేదు, మాకు ఇంతంత మెజార్టీలు పెట్టి గెలిపించింది దేనికి, మాకు కనీసం వర్కులు కూడా నేను ఇంతవరకు ఏమీ చేయలేకపోయాను, పూర్తి స్థాయిలో ఎలా పనిచేయాలి అని చెప్పి, లేకపోతే మీరు ఒక పని చేయండి, మీరు మాకేం ఇవ్వను, క్రాప్ హాలిడే ప్రకటించడం మాకేం ఇవ్వట్లేదు ఈ నియోజకవర్గానికి ఒక ప్రకటించండి, జనాల దగ్గరికి వెళ్ళి దండం పెట్టి అమ్మ మీరు మమ్మల్ని ఓట్లేసి గెలిపించినందుకు తప్పు చేశారు క్షమించండి అని చెప్పి జనాలను వేడుకుంటాను. ఇదే దోవలో కొనసాగితే ఏ ముఖం పెట్టుకుని నియోజకవర్గంలో తిరగాలి, అసలు డెవలప్మెంట్ యాక్టివిటీ అనేది జరగలేదు గెలిచాక ఇది అని చెప్పి ఆ మాడుగుల ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో, ఇది బహిరంగ సభ అయితే ఇంకోలాగే మాట్లాడలేము, కానీ మినీ మహానాడులో మన కార్యకర్తల మధ్య మాట్లాడుతున్నా కాబట్టి జనాలందరూ తెలియాలి ఇది అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. ఒకే వేలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ తర్వాత ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, పూర్తి స్థాయి ఈ కూటమి ప్రభుత్వం పైన విపరీతమైన వ్యతిరేకత ఉంది. మామూలుగా సంవత్సరానికి ఏ గవర్నమెంట్ కానీ ఎంత వ్యతిరేకత వస్తే కూటమి ప్రభుత్వానికి ఎంత వచ్చింది, ఎక్స్పెక్ట్ చేయనంత వచ్చేసింది పూర్తి స్థాయిలో వ్యతిరేకత. రేపు భవిష్యత్తులో అది ఇంకా పెరిగిద్దని చెప్పారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి అయిపోయిన ఎమ్మటే ఈ వ్యతిరేకత మళ్ళీ పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం షాక్ ఇచ్చేలాగా ఇద్దరు కూటమి సభ్యులు మాట్లాడటం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఆల్రెడీ ఇంతకుముందు ఈ జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు గతంలో మాట్లాడారు ఇసుక గురించి. ఇసుక అనేది పక్క రాష్ట్రానికి తరలిపోతుంది, ఇసుక అనేది పూర్తి స్థాయిలో అక్రమార్జుల చేతిలోకి వెళ్ళిపోయి అక్రమ సంపాదనకి వెళ్ళిపోతుంది పూర్తి స్థాయిలో అని చెప్పి జ్యోతుల నెహ్రూ గారు మాట్లాడారు. తర్వాత ఇంతకుముందు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు ఒక అసెంబ్లీ సాక్షిగా అన్నారు, ఇంతవరకు చెప్పుకోవాలని నా నియోజకవర్గంలో ఒక్క వర్క్ చేయలేదండి, చెప్పుకొని సిగ్గుపోతుంది నాకు, ఏదో చేసేద్దాం ఏదో అయిపోద్ది ఐదు అని వచ్చాను, అసలు ఏమీ చేయలేదు ఐదు అని చెప్పి ఆయన అన్నారు. ఇక ఈ రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. పూర్తి స్థాయిలో ఇంతవరకు ఏ ఒక్క నియోజకవర్గం ఇంతకుముందు ఇంకొక ఎమ్మెల్యే గారు అన్నారు అసలు ఏమీ చేయలేదు, గెలిచాక అమరావతి వర్క్స్ అనేవి మొదలు కాలేదని చెప్పి ఆయన కేశినేని చిన్ని గారు అన్నారు ఒక ఇంటర్వ్యూలో. పూర్తి స్థాయి కూటమి ప్రభుత్వ పరిపాలన టైం పాస్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు, వైసీపీని ఎట్లా నీరుగా చేయాలి ఈ రాజకీయ కోణాల్లో చేస్తున్నారు. కానీ ప్రజలకు మంచి చేద్దాం, ప్రజలకు పూర్తి స్థాయిలో మంచి ఏదైనా చేయాలనే ఆలోచనతో అయితే ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు అయితే పనిచేయట్లేదు. క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది ఈ మధ్య.